Hello hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Srilatha అండి. నా పేరు Srilatha అండి, నా ఛానల్ నేమ్ Srilatha అండి. సో welcome to Srilatha అండి. సో ఈరోజు నేను ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. సో ఏంటి ఆ వీడియో అంటే చూపిస్తాను నాకండి. gutti vankaya కూర అండి. ఈరోజు నేను gutti vankaya కూర నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తానండి. సో నా స్టైల్లో నేను చేస్తాను గుత్తి వంకాయ. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, నేను కూడా రెండు మూడు రకాలుగా చేస్తాను గుత్తి వంకాయను. కానీ ఈరోజు నేను ఏ రకంగా గుత్తి వంకాయ కూర చేస్తాను అనేది మీకు చూపిస్తానండి. సో నా ఛానల్ని ఫాలో అవ్వండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కింద సబ్స్క్రైబ్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ నోటిఫికేషన్ వస్తుందండి. సో నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఫాలో అవ్వండి ప్లీజ్, నాకు ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ యొక్క లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అండి, మీ యొక్క సబ్స్క్రైబ్ కూడా నాకు చాలా వాల్యుబుల్ అండి. సో thank you అండి, నాకు సపోర్ట్ చేయండి. సో thank you అండి. సో నేను ప్రాసెస్లోకి వెళ్దాము, నేను ఏ విధంగా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఓకే అండి. ఓకే.
సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే అండి, సో ఇంకా నేను ఫస్ట్ కడాయి పెట్టేసుకున్నానండి. సో కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేస్తున్నాను. సో మనకు కొంచెం మసాలా కర్రీస్ అంటే మనకు ఆయిల్ ఖచ్చితంగా ఎక్కువనే పడుతుంది కాబట్టి సో ఆయిల్ ఎక్కువ వాడుతున్నారు అనేసి <laughs> అనకండి. సో ఎందుకంటే మసాలా కర్రీ కాబట్టి ఇంకా ఆయిల్ అంతే అండి, ఆయిల్ అలాగే ఉంటుంది. సో ఆయిల్ కొంచెం వేసాను. వేసిన తర్వాత చెక్క వేసానండి. సో చెక్క వేసాను, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసిన అండి, ఎందుకంటే వెంటనే మాడిపోతాయి కదా, అందుకనేసి మీడియం అట్లా పెట్టేశాను. సో చెక్క, లవంగాలు, అదే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అవి వేసానండి. వేసిన తర్వాత పల్లీలు వేసానండి. సో పల్లీలు ఫ్రై చేస్తున్నానండి. సో పల్లీలు ఫ్రై చేయాలంటే కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేయడమే బెటర్ అండి. ఎందుకంటే అవి మనం హైలో పెట్టి వేయించినాం అనుకోండి, ఏమవుతుందంటే బయట అంతా మాడిపోయినట్టుగానే ఉంటుంది కానీ లోపల మాత్రం సరిగ్గా కుక్ అవ్వదు. సో అందుకనేసి ఇంకా పల్లీలు కొంచెం సిమ్లో వేయించుకోవడమే బెటర్ అండి. టైం పడుతుంది, బట్ మనకు టేస్ట్ కావాలంటే తప్పదు కదండి, టైం <laughs> తీసుకుంటుంది. సో అందుకనేసి ఇంకా దాన్ని ఒక సిమ్లో పెట్టేసి అట్లా వేయిస్తున్నాను. సో ఇంకా పక్క గంజులో ఏం చేస్తున్నానంటే పాలు వేడి చేస్తున్నాను. సో ఈరోజు మా పాప టిఫిన్కి సేమియా కావాలి అని అన్నది. సో అందుకనేసి ఇంకా నేను సేమియా చేస్తున్నానండి. సో అందుకనేసి పక్కన గంజులో మన పాలు వేడి చేసేస్తున్నానండి. సో ఇటు ఇవి ఇంకా ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయిపోయేసరికి నువ్వులు, కొబ్బరి పొడి వేసానండి. సో నువ్వులు ఆల్రెడీ నేను కొంచెం వేయించి ఉంచుతానండి, ఎందుకంటే నువ్వులు వేయిస్తే ఏమవుతుందంటే మనకు పురుగు పట్టకుండా ఉంటుంది. అందుకనేసి నువ్వులు నేను ఆల్రెడీ వేయించి ఉంచుతాను కాబట్టి ఇవి అంత బాగా వేగాల్సిన అవసరం ఏముండదు. సో కొబ్బరి పొడి వేసాను. సో కొబ్బరి పొడి అయితే చాలా కొబ్బరి తురుము కదండి, కొబ్బరి పొడి కాబట్టి అది తొందరనే వేగిపోతుంది. సో అందుకనేసి ఇంకా నేను అది వేసేసానండి కొబ్బరి పొడి అది. సో ఇంకా అవన్నీ వేగిన తర్వాత ఒక ప్లో ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో అప్పటి వరకు అంటే పాలు కూడా రెడీ అయిపోయాయండి. సో ఇంకా ఇది ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేస్తాను. సో ముందే చెప్పాను కదండి, మసాలా కర్రీస్ అంటే ఆయిల్ కంపల్సరీ. సో దానికి మనము ఇగ్నోర్ చేసేయాలి. సో అందుకనేసి ఎప్పుడు రెగ్యులర్గా మసాలా కర్రీస్ మనం చేసుకోవద్దు. సో వీక్లీ వన్స్ చేసుకోవచ్చు, కానీ ఊరికే మసాలా కర్రీస్ కూడా తినొద్దు. సో ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఆనియన్, చిల్లీ, మన టమాటో ఇవన్నీ కొంచెం ఆయిల్లో వేయించేస్తున్నానండి. మరీ ఉడికి ఉడికేటట్టుగా కూడా ఏం వదిలేయనండి. సో ఉడికేటట్టుగా కూడా అవసరం లేదు, జస్ట్ అవి కొంచెం అట్లా వేగి కొంచెం వేగితే సరిపోతుందండి. సో అది కొంచెం లైట్గా కొంచెం కొంచెం సాఫ్ట్గా అవ్వడానికి అనేసి కొంచెం నేను సాల్ట్ వేసానండి. సో ఇప్పుడు సాల్ట్ వేసేటప్పుడు మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఎందుకంటే మనం కర్రీ చేసేటప్పుడు కూడా సాల్ట్ ఎంత వేయాలనేది తెలుస్తుంది. సో అందుకనేసి సాల్ట్ వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా సాల్ట్ వేయాలి. సో ఇంకా అది సాల్ట్ వేసేసిన తర్వాత జస్ట్ అట్లా ఒక టూ త్రీ మినిట్స్ అట్లా నేను అది కొంచెం సాఫ్ట్ అయ్యేలాగా అది ఉంచుతున్నానండి. సో ఇంకా పక్కన మనకు పాలు రెడీ అయిపోయాయండి. సో ఇంకా పాలు రెడీ అయిపోయాయి అనేసి పక్కన పాలు తీసేసానండి. సో మీకు ఇది గుత్తి వంకాయ కూరనే మీకు చెప్పేది, కాకపోతే ఇంకా అది అక్కడ పక్కన నడుస్తుంది కదా అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను, అంతేనండి. సో ఇంకా నెయ్యి వేస్తున్నానండి. సో ఇంకా అది పూజకు తీసుకొచ్చిన నెయ్యి అనుకుంటా, ఎందుకంటే మాకు మాకు మా పాలాయననే నెయ్యి తీసుకొస్తాడు. సో ఇక ఆ నెయ్యి అయిపోయిందండి. అయిపోయేసరికంటే ఇంకా పూజకు వాడింది ఒకటి ఉండే, అది నెయ్యి, ఆ నెయ్యి నేను ఇంకా వేస్తున్నానండి. సో పూజ కోసం సపరేట్ తెచ్చుకుంటాం కదండి, సో ఆ నెయ్యి. సో ఇది పూజ కోసం ఉపయోగించిన తర్వాత మిగిలిన నెయ్యి, సో దాన్ని ఇంకా ఇలా వాడుతున్నాను నేను. కాకపోతే మనం కొంచెం డేట్ కూడా చూసుకోవాలండి, ఎక్స్పైరీ డేట్స్ అవి చూసుకొని వాడుకోవాలండి. సో ఇంకా నెయ్యి వేసాను, నెయ్యి కరుగుతుంది. సో నెయ్యి కరిగిన వెంటనే ఇంకా సేమియా వేసేస్తానండి. సో ఇది యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందేనండి. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే అవన్నీ ఏం వేయలేదండి, నేను హర్రీ బరీ చేసేస్తున్నాను. ప్లస్ మా పాప డ్రై ఫ్రూట్స్ మామూలుగా తినమంటేనే సరిగ్గా తినదు, సేమియాలో వేస్తే అయితే అసలే తినదు. నాకు అదే కొంచెం నచ్చదు, కానీ అన్నీ తినాలండి. డ్రై ఫ్రూట్స్ తినాలి, ఫ్రూట్స్ తినాలి, అన్నీ తినాలి. కానీ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సో అందులో నా బిడ్డకు నచ్చదు ఇక. సో అలా అండి. సో ఇంకా ఇది సాఫ్ట్గా అయిపోయింది. సాఫ్ట్గా అయిపోయేసరికి ఇంకా అల్లం వెల్లిపాయ ఉంటుంది కదండి, సో అల్లం వెల్లిపాయ నేను వేసేసానండి. సో అల్లం వెల్లిపాయ కూడా కొంచెం వేగాలండి. సో అల్లం వెల్లిపాయ కూడా కొంచెం వేగే వరకు అలా వదిలేస్తే అల్లం వెల్లిపాయ ఆయిల్లో కొంచెం మంచిగానే మంచిగా వేగుతుంది. సో ఇంకా అలా వేగిన తర్వాత ఇటు సేమియా కూడా ఫ్రై చేసేస్తున్నానండి మన నెయ్యిలో. ఇంకా సేమియా ఫ్రై చేసిన తర్వాత ఏముంటుందండి, ఇంకా పాలు వేసేయడమే కదా. సో ఇంకా పాలు వేసేసి ఇంకా ఉడికించడమేనండి. సో పాలు వేసిన తర్వాత అది ఉడుకుతూ ఉంటుంది. సో మనం ఇటు మన పని మనం చేసుకోవచ్చు. సో ఇంకా ఇటు అది మన సాఫ్ట్ అయిపోయిందండి. సాఫ్ట్ అయిపోయింది, మంచిగా ఆయిల్లో కూడా మంచిగా వేగింది, అల్లం వెల్లిపాయ కూడా మంచిగా వేగిందండి. సో ఇంకా దాన్ని తీసి ఇంకా మిక్సీలో పట్టేయడమేనండి. సో ఇంకా అది తీసేసి ఇంకా మిక్సీలో వేస్తున్నాను. సో ఇంకా అది అంత ప్లేట్లో తీసేసి కొంచెం చల్లారనివ్వాలండి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టాలి. సో ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఇప్పుడు నేను త్రీ టైమ్స్ అయిందండి ఆయిల్ వేయడము. సో ఇంకా ఆయిల్ వేసాను. సో ఆయిల్లో ఏం చేస్తున్నానంటే వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయలు వేసేస్తున్నాను. ఆల్రెడీ వంకాయలు నేను కోసి మన పుచ్చులు లేకుండా చూసి కోసి తర్వాత కొంచెం అది మన సాల్ట్ వాటర్ ఉంటుంది కదండి, సాల్ట్ వాటర్లో వేసేసాను. తర్వాత మళ్ళీ ఇంకా గుత్తి వంకాయలను అది కొంచెం సాల్ట్ వేసేసి కలుపుతున్నానండి. సో ఎందుకంటే కొంచెం అది ఒగరు ఒగరు అట్లా ఉంటుంది కదా, అదంతా కూడా కొంచెం పోవడానికి అనేసి నేను కొంచెం సాల్ట్ వేసి కలిపానండి. సో ఇంకా సాల్ట్ వేసి కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా మనం అది కొంచెం సాఫ్ట్గా కొంచెం మరీ మొత్తం ఉడకాల్సిన అవసరం లేదండి, జస్ట్ అట్లా కొంచెం ఉడికితే చాలు. ఎందుకంటే మనం ఆల్రెడీ గ్రేవీలో వేసి ఉడికిస్తాం కాబట్టి సో అవసరం లేదు. సో ఇంకా నేను ఫస్ట్ పౌడర్ అది మనం డ్రైది మనం వేయించింది ఉంది కదండి, సో అది వేసి నేను మిక్సీ పట్టేస్తున్నానండి. సో ఎందుకంటే అది ఇది ఒకటేసారి వేసామనుకోండి సరిగ్గా పో సరిగ్గా పేస్ట్ లాగా కాదు. సో అందుకనేసి ఫస్ట్ ఆ డ్రైది వేసి ఇంకా నేను మిక్సీ పట్టేస్తున్నాను. సో ఇంకా అది కొంచెం చల్లగా అయిన తర్వాత చేసుకోవాలండి. ఎందుకంటే చల్ల మళ్ళీ వేడి వేడిది వేస్తే కూడా మనకు ఏదన్నా ఏదైనా ఘోరం జరగచ్చు. సో అందుకనేసి కొంచెం చల్లగా అయిన తర్వాత వేయాలి. సో అది అది పల్లి నువ్వులు కొబ్బరి వేయించి మిక్సీ పట్టింది కదండి, సో ఆ స్మెల్ చాలా బాగా వచ్చింది. సో ఆ స్మెల్లే నేను చాలా బాగుంది అనేసి చెప్తున్నాను. సో ఇంకా పేస్ట్ లాగా తయారైపోయింది. పేస్ట్ లాగా తయారైపోయేసరికి ఇంకా అది ఇంకా పేస్ట్ లాగా తయారైపోయిందండి. సో ఇటు ఇవి వంకాయలు కూడా సాఫ్ట్గా అయిపోయాయండి. సో ఇంకా వంకాయలు సాఫ్ట్గా అయిపోయేసరికి అవన్నీ కూడా కొంచెం తీస్తున్నాను నేను. సో కొంచెం.
అది మాడినట్టుగా అయిపోయింది. సో మనకు సినిమాలలో చూపించినట్టు, సీరియళ్ళలో చూపించినట్టు మన వంటలు అట్లా ఉండవు కదండి. మన ఏంటంటే న్యాచురల్గా ఉంటాయి. సో న్యాచురల్గా అన్నప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంటుంది. సో అది పౌడర్ వేసి ఉండే కదా, అందుకనేసి కొంచెం నల్లగా అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇంకా ఆవాలు జీలకర్ర వేసి, ఇక్కడ నేను వీడియో తీయడము మర్చిపోయానండి. ఆవాలు జీలకర్ర వేసేసాను. అదే ఆయిల్లో, మళ్ళీ వేరే ఆయిల్ వేయలేదు. అదే ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసేసి పేస్ట్ వేసేసి కలిపానండి. అది మీకు కలపడం అది నేను చూపెట్టలేదండి, అంటే నేను వీడియో తీయలేదు, మర్చిపోయినా. వీడియో తీస్తున్నా అనేసి అనుకున్నా నేను, కానీ అది మర్చిపోయాను. ఇది ఏంటంటే అండి, నేను మార్నింగ్ చేస్తున్నానండి ఇది వంట. సో మార్నింగ్ ఎంత హడావిడి ఉంటుంది అందరికీ తెలిసిందే కదా. అయినా కూడా మన యూట్యూబ్లో క్లిక్ అవ్వాలి, రోజు ఒక వీడియో పెట్టాలి కంపల్సరీ అని ఒక సంకల్పం తీసుకున్నానండి. సో అందుకనేసి ఇంకా నేను ఏం చేస్తున్నానంటే ఇంకా మార్నింగ్ చేసేస్తున్నాను నేను. యాక్చువల్గా నేను అసలు ఫస్ట్ వంట చేసి తర్వాత నేను రెడీ అయిపోతాను. కానీ ఇప్పుడు నేను వంట చేయాలంటే ఖచ్చితంగా నేను రెడీ కావాలి. రెడీ కావాలి అంటే ఇంకా అన్నీ ఉంటుంది కదండి. సో కొంచెం అలా ఇక నాకు ఆ హర్రీ బర్రీలో ఇదైపోతుంది. అయినా కూడా చేస్తున్నా నేను. సో నా కష్టాన్ని గుర్తించండి, నా కష్టాన్ని గుర్తించి నాకు ఒక్క సబ్స్క్రైబ్, ఒక్క లైక్ ఇవ్వండి. సో ఇంకా అందులో ఆ పేస్ట్లో కొంచెం వాటర్ వేసేసి కలిపేసానండి. కలిపేసిన తర్వాత ఇంకా స్పైసెస్ ఉంటాయి కదా, ఆ స్పైసెస్ అన్నీ వేస్తున్నాను. ఏం స్పైసెస్ వేసానంటే పసుపు, కారం, ధనియాలు మెంతుల పౌడర్ ఉంటుందండి. ఆ ధనియాల మెంతుల పౌడర్ అది వేసేసాను. వేసిన తర్వాత మళ్ళీ సాల్ట్ వేసానండి. సో ఇంకా అవన్నీ వేసేసి మంచిగా కలిపేసి ఆయిల్ మొత్తం ఇట్లా పైకి రావాలండి. మనకు అది ఉడికింది అని తెలియడానికి మనకు ఆయిల్ పైకి వస్తే అది మనకు ఉడికినట్టుగా తెలుస్తుంది అన్నట్టు. So oil first of all oil పైకి రావాలి. ఆయిల్ పైకి వస్తే మనము వేసిన గ్రేవీ ఉంటుంది చూసారండి, ఆ గ్రేవీ అంతా మనకు ఉడికినట్టు అన్నట్టు. సో ఆయిల్ పైకి రాలేదనుకోండి అది మనకు ఉడకనట్టే. సో ఇంకా అది మొత్తం కలిపేస్తున్నానండి. సో ఇంకా మనకు పసుపు, ఉప్పు, కారం అన్నీ మంచిగా మనకు ఆ గ్రేవీలో మంచిగా పట్టేలాగా మంచిగా కలిపేసి కలిపేస్తున్నానండి. సో ఇదంతా మనం చేసే ప్రాసెస్ అంతా మనము ఏ వంట అయినా కానివ్వండి, మనం ఇష్టంతో చేస్తే అది రుచే వేరండి. మనం చిరాకు పరాకులతోటి చేసామనుకోండి, అది ఏ విధంగా చేసినా కానివ్వండి అది ఈ సరిగ్గా టేస్ట్గా రాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వంటకు ఇష్టం కావాలి. సో నేను ఏది చేసినా నేను చాలా ఇష్టంగా చేస్తానండి. సో ఇంకా చూసారండి మొత్తం అది ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో అండి. ఆ స్మెల్ వస్తూ ఉంటేనే నాకు నోట్లో ఇప్పటికీ నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. సో <laughs> నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అది అది ఆ స్మెల్ చూస్తూ ఉంటే. సో ఇంకా నేను ఇంకా వంకాయలన్నీ వేసేసాను.
సో ఇంకా వంకాయలు వేసేసి ఇంకా కలిపేస్తున్నాను. ఆల్రెడీ వంకాయలు ఉడికినవే, అంటే ఆయిల్లో ఉడికిచ్చాను కదా. సో వంకాయలు ఆయిల్లో ఉడికిచ్చాను కాబట్టి సో అది బాగా ఇట్లా ఉడకాల్సిన అంత అవసరం ఏమి ఉండదండి. సో ఇంకా కొంచెం గ్రేవీ ఎక్కువైంది కదా, సో ఎందుకంటే గ్రేవీ ఎక్కువైందంటే మా పాపకు గ్రేవీ అంటే చాలా ఇష్టం అండి. సో అందుకనేసి నేను కొంచెం గ్రేవీ ఎక్కువ చేశాను. సో నేను కూడా ఎక్కువ గ్రేవీతోటే ఎక్కువ ఇది చేసేస్తాను. సో ఇంకా గరం మసాలా వేసేస్తున్నానండి. సో ఫైనల్ టచ్ అన్నట్టు గరం మసాలా. సో ఇంకా గరం మసాలా వేసేసి గరం మసాలా వేసేస్తున్నానండి. సో ఇంకా గరం మసాలా వేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించినామంటే కథం, మన వంకాయ మన గుత్తి మసాలా గుత్తి వంకాయ కూర రెడీ అండి. సో మసాలా గుత్తి వంకాయ అనేది చాలా రకాలుగా తయారు చేస్తారు. సో నేను ఈ రకంగా చేశాను. నేను ఇంకా two three two two three స్టైల్స్లో నేను చేస్తాను అన్నట్టు వంకాయ గుత్తి వంకాయ కూర. సో గుత్తి వంకాయ పొడి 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 కూర చి గుత్తి వంకాయ పొడి కారంది చేస్తారు. తర్వాత దాంట్లో గుత్తి వంకాయ లోపల స్టఫ్ చేసి చేస్తారు. సో నేను ఇప్పుడు స్టఫ్ చేయలేదు కదా, సో అందులో స్టఫ్ చేసి కూడా చేస్తారు. సో అవన్నీ నేను మీకు ఇంకా ముందు ముందు వీడియోలో చెప్తాను. సో ఇదైతే ఓన్లీ మసాలా గుత్తి వంకాయ కూర అండి. సో అందుకనేసి ఇంకా నేను లోపల స్టఫ్ చేయలేదు. సో స్టఫ్ చేసేది కూడా వేరే ఉంటుంది. సో అది చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే మనకు మళ్ళీ ఆయిల్ పైకి తేలేసి వంకాయ అంతా ఉడికేసి వంకాయ కూడా మసాలా అంతా పట్టేసి ఉంటుందండి. సో ఇంకా చూడండి మొత్తం ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో. సో ఇంకా అలా ఆయిల్ పైకి వచ్చిందంటే మన కూర రెడీ అయినట్టే. చూడండి అప్పుడు గ్రేవీ ఎక్కువ ఉండే, ఇప్పుడు గ్రేవీ ఎక్కువ లేదు. సో అదంతా కొంచెం దగ్గరికి వచ్చేసిందండి. సో అదండి వంకాయ మొత్తం అదేంటి గ్రేవీ వంకాయ మంచిగా గ్రేవీని పీల్చుకుంది. సో ఇంకా చూసారా అలా ఒత్తుతూ ఉంటే వంకాయ ఉడికిందండి. సో ఇంకా వంకాయ ఉడికింది కాబట్టి ఇంకేముందండి, సో మనకు మన మసాలా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. సో ఇంకా తినడమే మన వంతు. సో ఇంకా లాగించేసుడేనండి. సో కానీ ఇది ఇప్పుడే నేను తిననండి, ఎందుకంటే ఇప్పుడే నేను సేమియా టిఫిన్ చేశాను కాబట్టి అది ఇప్పుడే గుత్తి వంకాయ తినుడు కాదు. సో ఇది లంచ్ కండి, నేను చేసింది లంచ్ కోసము. సో ఇంకా రెడీ అయిపోయింది కదా గుత్తి వంకాయ కూర. సో ఇప్పుడు నేను మీకు టేస్ట్ ఎలా ఉందో చేసి చూ తిని చూపిస్తాను. సో టేస్ట్ చూడండి, నేను టేస్ట్ చేస్తున్నాను వంకాయ. ఇది నేను షార్ట్ కూడా పెట్టానండి. సో చూడండి <laughs> నా కోతి పనులన్నీ అలాగే ఉంటాయి. సో ఇంకా ఆ వంకాయని టేస్ట్ చేస్తున్నాను. సో అప్పుడే నేను స్వీట్ తిన్నాను కదా, అంటే మన సేమియా తిన్నాను కదా, సేమియా తిన్న వెంటనే మళ్ళీ కారం తింటే అది ఎంత చాలా బా మంచిగా అనిపించింది. సో కారం తిన్న తర్వాత స్వీట్ తినాలనిపిస్తుంది, స్వీట్ తిన్న తర్వాత కారం తినాలనిపిస్తుంది. ఇది నాకేనా మీ అందరికీ అనిపిస్తుందా నాకు కమెంట్ చేయండి. సో నా ఒక్కదానికి అనిపిస్తుందా అలా, లేకపోతే అందరికీ అలాగేనా? సో అది కమెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక్క కమెంటు, ఒక్క సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా.
మోటివేషన్ లాగా ఉంటుందండి, చాలా ఎంకరేజ్ లాగా ఉంటుంది. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా ఇలాగే గుత్తి వంకాయ తినాలనుకుంటున్నారా? సో ఇలా గుత్తి వంకాయ తినాలనుకుంటే నేను నేను చేసిన ప్రాసెస్ని ఫాలో అయిపోయండి. సో నేను చేసిన ప్రాసెస్ని ఫాలో అయిపోయి ఒక్కసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుందా నచ్చదా అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. సో ఇంకా ఇదండి నా వీడియో. Thank you అండి, thank you very much.